తుపాకీతో మేము మొత్తం మార్చేస్తామంటే కుదరదని నా తీరీ నేను ఫస్ట్ ఫస్ట్ని చదివి చెప్తాను రౌడీజం చేస్తే ఏమవుతుంది తెలుసా మీ కూర్లో ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో ఒక ఊరిలో ఒక మంచివాడు ఉంటాడు మంచివాడు ఊరంతా సపోర్ట్ చేస్తారు ఒకడు రేప్ చేసో మర్డర్ చేసో లేకపోతే ఇంకొక తప్పుడు పని చేసి జైలుకి పోయి వస్తాడు వాడు బస్తీ మీద సవాలంటాడు పెద్ద మనిషి సర్రెరే అయిపోతాడు నాకు ఎందుకు వచ్చింది వాడు తని ఊరంతా సరణిపోతారు ఇది ట్రా ఇది ఇదేనా పద్ధతి అంటే ఎక్కడికి తీసుకుపోతాం ఈ సమాజాన్ని ఎవరికి న్యాయం జరుగుతుంది ఒక రౌడీ శాసించే పరిస్థితి ఒక ఊరిలో వస్తే మీరు అందరు ఆలోచిస్తారా చాలాసార్లు చెప్తా ఉంటాను నేను మీ అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఎంతమంది చూస్తా ఎన్ని తరాలు చూస్తారా మీరు ఒక నాయకుడిని చూడరా ఐ మాస్కింగ్ మీ భవిష్యత్తుని తీర్దిద్దే నాయకుడు మాత్రం మీరు చూడరు మీ ఇంట్లో ఒక అమ్మాయిని తెచ్చుకోవాలన్నా ఒక అమ్మాయిని ఇవ్వాలన్నా ఏడు తరాలు చూస్తారు పది మంది దగ్గర చెప్పించుకుంటారు అప్పుడు కూడా కొన్ని జడ్జిమెంట్లో తప్పులు ఉంటాయి కానీ ఒక నాయకుడి విషయాల్లో మీరు ఆలోచించకపోతే ఏం చేస్తారు మీరు ఎట్లా న్యాయం జరుగుతుంది రాష్ట్రానికి ఎవరన్నా రాసారనుకో దానికి ఒక కలర్ వీళ్ళంతా సమాజానికి వ్యతిరేకం నేను అడుగుతున్నా పోయిన గవర్నమెంట్లో అరాచకాలు జరిగాయలేదా జరిగిన దానికి యాక్షన్ తీసుకోక వదిలేస్తారా అంటే నేను రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి నా ఇష్టప్రకారం శాసిస్తాను నేను చెప్పింది మీరు నమ్మాలంటే నేను ఏం చేసినా అదే చట్టం అంటే హౌ ఇట్ ఈస్ పాసిబల్ తప్ప మీరన్నా మారాలి లేకుంటే మిమ్మల్ని మార్చాలి రాష్ట్రానికి లేకుండా రక్షణ ఏముందండి ఈ స్టేట్కి ఏ స్టేట్లోనే ఇలాంటివి ఉన్నాయా ఉండవు వితండ బాధలు వద్దు మీరు మారండి మారితే సమాజం మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తే అప్పుడు చూద్దాం కానీ మీరు వాళ్ళని తప్పుడు పనులు చేసి నేను సమాజాన్ని అతలాకుతలం చేస్తా అని ఇష్టప్రకారం మాట్లాడుతా అంటే కరెక్ట్ కాదు సార్ ప్రతి ఇంటికి టీడీపీ మేనిఫెస్టో అనేటువంటి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము టీడీపీ గ్రామ నాయకులందరికీ కూడా ఎక్కడికక్కడ నిలదీయండి మీ అందరికీ కూడా వైసీపీ అండదండలు అందిస్తే నేను ఏమంటానంటే నిలదీస్తే ఎవరు నిలదీయాలి ప్రజలు అడిగితే సమాధానం చెప్పడం సిద్ధంగా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ అడిగితే ఏమన్నా తాట తీస్తా బే క్లియర్ నో క్వశ్చన్ నీకే సంబంధం నీకేం సంబంధం ఇక్కడ రాజకీయం చేస్తే వదిలిపెట్టను అదే ప్రజలు అడిగితే నేను సమాధానం చెప్తా కన్విన్స్ చేస్తా అన్యాయం జరిగితే కరెక్ట్ చేస్తా అది ప్రజలకు వెనక్ కాదు